లోనికి వచ్చి కూర్చో. అట్లా అంటే ఇటువంటి మహోన్నతమైనటువంటి విషయాన్ని హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ్. జిల్లా అధ్యక్షులు మన సామంచి శ్రీనివాస్ గారు మనకి కొన్ని దశాబ్దాలుగా వారితో పరిచయాలన్నీ ఉన్నాయి. తిరుపతి వాస్తవ్యులు వారు మంచి ఆధ్యాత్మిక సంస్కారము, గురువు యందు భక్తి శ్రద్ధలు. ఇక మన బీజేపీలో మన ఈ ఉన్నారు అంటే ఇక వాళ్ళకి ఇంకొంత సంస్కారం లేకుండా ఎవరు అటువంటి పర్సన్సే ఎక్కువ సెలెక్ట్ అవుతారు అనుకోండి, అట్లా ఉంది. అదే చెప్పాం కదా, అటువంటి మహోన్నతమైనటువంటి సంస్కృతి ఈరోజు భారతదేశంలో మనకు కనిపిస్తుందంటే ఎంత ఆనందదాయక. ఎనభై ఏండ్ల చరిత్రలో మన భారతదేశంలో ఏ రోజైనా మనల్ని పరిపాలించినటువంటి ప్రభుత్వము, అయ్యా మీరు ఈరోజు గురు పూర్ణిమ, పవిత్రమైనటువంటి గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ, ఈరోజు మీరు తప్పనిసరిగా గురువుల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని రావాలి, ఇది మన సంస్కృతి, మీరు వెళ్ళండి అని ప్రభుత్వాలు దిశానిర్దేశం చేసినటువంటి సందర్భాలు ఎక్కడైనా మీకు కనిపించినాయా? ఎక్కడైనా ఉన్నాయా చెప్పండి? అది ఈరోజు మనకి అందరికీ మనల్ని పరిపాలిస్తున్నటువంటి గురువు ఎవరు? ఆ మహనీయులైనటువంటి ఆ పూజ్యులైనటువంటి మన మోడీ గారు. ఆయన ఒక పెద్ద గురువు. గురువుగా ఉండి ఈరోజు విశ్వగురువు కావడానికి రాజకీయంలోకి వచ్చారు. నిజంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక జీవనంలో అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోయి ఏ నదీ తీరాల్లో కూర్చున్నటువంటి వ్యక్తి మన భారతదేశం అదృష్టమా అంటూ మరలా వాళ్ళు రాజకీయాల్లోకి రావటం. రాజకీయం అంటే ఏమిటండి? ప్రజాహితమే రాజకీయం. అది ఈరోజు దానికి అబ్రివేషన్స్ మారిపోయినాయి, అర్థాలు మారిపోయినాయి. కానీ అటువంటి పవిత్రమైనటువంటి వ్యక్తి ఈరోజు మన యొక్క పరిపాలనలో మనం ఉన్నాము అంటే, ఇప్పుడు ఇట్లా ప్రతి ప్రాంతంలో ఉండేటువంటి అధికారులకు అటువంటి నిర్దేశం, దిశానిర్దేశం ఇవ్వటం, అటువంటి సత్సంస్కృతిని నేర్పించడం, అటువంటి సత్సంస్కృతిలో అందరూ కలిసి ఉండడం అనేటువంటిది ఈరోజు అటువంటి గొప్ప పరిణతి రావడం అనేటువంటిది మన దేశానికి పట్టినటువంటి ఒక గొప్ప భాగ్యం అన్నమాట. అది పరిస్థితి. అందువలన అటువంటి పరిస్థితి ఉంది. అందువలన ఇప్పుడు సంగ్రహంగా మీకు అన్ని విషయాలు తెలియచేయటం జరిగింది. అందువలన ఏంటంటే ఈ గురు పూర్ణిమను మనం ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇతరులకు కూడా చెప్పాలి, పక్కింటి వాళ్ళకి పక్క.